హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది ఫ్రిడ్జెస్లో డీ ఫ్రిజ్ ఈ విధంగా అయిపోతూ ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైనా సరే ఏదో ఒక బటన్ ప్రెస్ చేస్తూ ఉంటారు, అప్పుడప్పుడు ఇలా డీ ఫ్రిజ్ అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా ఉన్న డీ ఫ్రిడ్జ్ని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే మళ్ళీ ఆ ఐస్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది ఐస్ కరగాలంటే ఆ బటన్ ప్రెస్ చేస్తూ ఉంటారు కదా, అప్పటికప్పుడు మనం క్లీన్ చేయాలి అంటే అది చాలా టైం పడుతుంది కరిగేసరికి. అది వెంటనే కరగాలి అంటే ఇలా అయితే చేయండి. లైట్గా గోరువెచ్చని వాటర్ని ఈ ఐస్ పైన అయితే వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసిన వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత మన చేతితో ఎలా అంటే చాలండి, ఆ ఐస్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అదే మనం ఆ బటన్ ప్రెస్ చేస్తే అది కరిగేసరికి చాలా టైం పడుతుంది. చాలామంది అట్ల పొలతో కానీ చాక్తో కానీ ఈ ఐస్ని తీస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. అలా చేస్తే ఫ్రిడ్జ్ పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, చాలా ఈజీగా ఐస్ అనేది తీసేయచ్చు. అలాగే మళ్ళీ ఐస్ కట్టకుండా ఉండాలి అంటే ఇలా అయితే చేయండి. ఒక కవర్ తీసుకొని మూడు వైపులా కట్ చేసుకోవాలి. ఒకవైపు అలా వదిలేసి మూడు వైపులా నీట్గా కట్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఈ విధంగా కట్ చేసుకున్న కవర్ పైన కొంచెం సాల్టు అలాగే వంట నూనె కొంచెం వేసి అంతా కలిసేలా కలుపుకొని ఆ కవర్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చేత్తో అంటే సరిపోతుంది. ఇంకో సైడ్ ఉన్న కవర్ని దానిపైన ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఈ కవర్ని డీ ఫ్రిడ్జ్లో తీసుకువెళ్ళి పెడితే మనకి ఐస్ అనేది అస్సలు రాదండి. అలాగే డీ ఫ్రిడ్జ్లో ఏదో ఒకటి పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఐస్ కంప్లీట్గా చుట్టూ అయిపోయి మనం ఆ బాక్స్ అనేది తీయడానికి కూడా రాదు. ఈ కవర్ వేసుకోవడం వల్ల ఏమైనా పెట్టినా సరే చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఈ కవర్ మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టే ముందు డీ ఫ్రిడ్జ్ కొంచెం నీట్గా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా చేసుకొని కవర్ అయితే పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్లో లైజాలు అలాగే కొంచెం డెటాలు వేసి క్లీన్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో ఏమైనా క్రిములు కానీ కీటకాలు కానీ ఏమైనా ఉన్నా సరే ఈజీగా పోతాయి. మనకి ఫ్రిడ్జ్ కూడా నీట్గా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్లో అయితే సెట్ చేసుకోవాలి పేపర్ని. ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు మీరేం చేస్తారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.